Hello everyone, welcome to S R tutorial. Friends, ఈ వీడియోలో మనం indiangeography దీనిలో భాగంగా మనం నీటిపారుదల ప్రాజెక్టులకు సంబంధించినటువంటి ఇంపార్టెంట్ ప్రాక్టీస్ బిట్స్ని చూద్దాం. ఫ్రెండ్స్, ఇది అన్ని రకాల కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులకు చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఎవరు కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు తప్పకుండా ఫాలో అవ్వండి. ఫస్ట్ క్వశ్చన్, ఇడుక్కి ప్రాజెక్టు ఏ నదిపై నిర్మించారు? ఇడుక్కి ప్రాజెక్టు ఏ నదిపై నిర్మించారు? ఆప్షన్ బి పెరియార్, పెరియార్ నదిపై. నెక్స్ట్ వన్, భారతదేశంలో రెండో ఎత్తైన ప్రాజెక్ట్ ఏది? భాక్రా నంగల్ రెండో ఎత్తైన ప్రాజెక్టు. నెక్స్ట్ వన్, మధ్య తరహా నీటిపారుదల ప్రాజెక్టులు సాధారణంగా ఎంత ఆయకట్టు ప్రాంతం కలిగి ఉంటాయి? ఆన్సర్ రెండు వేల నుంచి పదివేల హెక్టార్ల వరకు ఆయకట్టు ప్రాంతాన్ని కలిగి ఉంటాయి మధ్య తరహా నీటిపారుదల ప్రాజెక్టులు. Next question, Sardar Sarovar project ఏ రాష్ట్రంలో ఉంది? సర్దార్ ప- సరోవర్ ప్రాజెక్ట్ అనేది ఏ రాష్ట్రంలో కలదు? ఆన్సర్ గుజరాత్లో కలదు. నెక్స్ట్, భారతదేశంలో ఎత్తైన నీటిపారుదల ప్రాజెక్ట్ ఏది? భారతదేశంలో ఎత్తైన నీటిపారుదల ప్రాజెక్టు ఏది? Answer Tehri dam. Next one, Kishan Ganga project ఏ రెండు దేశాల మధ్య వివాదాస్పద ప్రాజెక్టు? కిసాన్ గంగా ప్రాజెక్ట్ అనేది ఏ రెండు దేశాల మధ్య వివాదాస్పద ప్రాజెక్టు? ఆన్సర్ని గెస్ చేసినట్లయితే కామెంట్లో తెలియచేయండి. ఇప్పటివరకు వీడియోని లైక్ చేయకుండా చూస్తున్నట్లయితే వీడియోని లైక్ చేసి మీ సపోర్ట్ని మాకు తె- తప్పకుండా తెలియచేయగలరు. ఆప్షన్ ఏ ఇండియా ఇంకా పాకిస్తాన్ రెండు దేశాల మధ్య వివాదాస్పద project Kishan Ganga project. Next question, Ukai project ఏ నదిపై నిర్మించారు? ఉకాయి ప్రాజెక్టు ఏ నదిపై నిర్మించారు? ఆన్సర్ తపతి నదిపై. నెక్స్ట్ వన్, తిప్పాయిముఖ్ ప్రాజెక్టు ఏ రెండు దేశాల మధ్య వివాదాస్పద ప్రాజెక్టు? తిప్పాయిముఖ్ ప్రాజెక్టు ఏ రెండు దేశాల మధ్య వివాదాస్పద ప్రాజెక్టు? ఆన్సర్ ఇండియా ఇంకా బంగ్లాదేశ్ రెండు దేశాల మధ్య వివాదాస్పద project. Next question, Dulhasti project ఏ నదిపై ఉంది? దుల్హస్తి ప్రాజెక్టు ఏ నదిపై ఉంది? ఆన్సర్ ఆప్షన్ బి చినాబ్ నదిపై. నెక్స్ట్ క్వశ్చన్, మాచ్ఖండ్ ప్రాజెక్టు ఏ రెండు రాష్ట్రాల మధ్య ఉమ్మడి ప్రాజెక్టు?
Answer option A Andhra Pradesh ఇంకా ఒడిస్సా రాష్ట్రాల మధ్య ఉమ్మడి project. Next question, Matatila project Matatila project ఏ రెండు రాష్ట్రాల మధ్య ఉమ్మడి ప్రాజెక్టు? ఆన్సర్ ఉత్తరప్రదేశ్ ఇంకా మహారాష్ట్ర మధ్య ఉమ్మడి project. Next question, Mettur project ఏ రాష్ట్రంలో ఉంది? Answer option B Tamil Nadu. Next one, Govinda Vallabh Pant Sagar కృత్రిమ సరస్సు. గోవింద వల్లభ్ పంత్ సాగర్ కృత్రిమ సరస్సు ఏ ప్రాజెక్టు నిర్మించడం వల్ల ఏర్పడింది? Answer option B Rihand project నిర్మించడం వల్ల. నెక్స్ట్ క్వశ్చన్, ఇందిరాగాంధీ కాలువ ఏ ప్రాజెక్టు నుంచి ప్రారంభమవుతుంది? ఇందిరాగాంధీ కాలువ ఏ ప్రాజెక్టు నుంచి ప్రారంభమవుతుంది? ఆన్సర్ హరికే హరికే ప్రాజెక్టు నుంచి. నెక్స్ట్ క్వశ్చన్, తెయిన్ ప్రాజెక్టు ఏ నదిపై ఉంది? తెయిన్ ప్రాజెక్టు ఏ నదిపై ఉంది? ఆప్షన్ బి రావి నదిపై. నెక్స్ట్ క్వశ్చన్, ఏ ప్రాజెక్టులోని నీటిని నేపాల్ ఇంకా ఇండియాలు పంచుకుంటున్నాయి? ఏ ప్రాజెక్టులోని నీటిని నేపాల్ ఇంకా ఇండియాలు పంచుకుంటున్నాయి? ఆన్సర్ కోసి ప్రాజెక్టులోని నీటిని. నెక్స్ట్ క్వశ్చన్, కబిని ప్రాజెక్టు ఏ రాష్ట్రంలో ఉంది? కబిని ప్రాజెక్టు ఏ రాష్ట్రంలో ఉంది? ఆన్సర్ కర్ణాటకలో. ఆన్సర్ కర్ణాటకలో. Next question, Jawahar Sagar project Jawahar Sagar project ఏ నదిపై నిర్మించారు? ఆన్సర్ చంబల్ నదిపై. నెక్స్ట్ క్వశ్చన్, కృష్ణరాజ కృష్ణరాజ సాగర్ ప్రాజెక్టు ఏ నదిపై ఉంది? కృష్ణరాజ సాగర్ ప్రాజెక్టు ఏ నదిపై ఉంది? ఆప్షన్ సి కావేరి నదిపై. నెక్స్ట్ క్వశ్చన్, ప్రపంచ నీటి దినోత్సవం ఏ రోజున నిర్వహిస్తారు? ప్రపంచ నీటి దినోత్సవం ఏ రోజున నిర్వహిస్తారు? ఆన్సర్ మార్చి ఇరవై రెండవ తేదీన. Next question, Pong dam Pong dam ఏ నదిపై నిర్మించారు?
ఆప్షన్ బి బియాస్ నదిపై. నెక్స్ట్ వన్, తెలుగు గంగ కాలువ ఏ రెండు రాష్ట్రాలకు సంబంధించింది? తెలుగు గంగ కాలువ ఏ రెండు రాష్ట్రాలకు సంబంధించింది? ఆప్షన్ బి ఆంధ్రప్రదేశ్ ఇంకా తమిళనాడు రాష్ట్రాలకు సంబంధించింది. నెక్స్ట్ క్వశ్చన్, తెహ్రీ డ్యామ్ ఎత్తు ఎంత? తెహ్రీ డ్యామ్ ఎత్తు ఎంత? ఆన్సర్ ఆప్షన్ డి రెండు వందల అరవై ఒక్క మీటర్లు తెహ్రీ డ్యామ్ యొక్క ఎత్తు. నెక్స్ట్ క్వశ్చన్, భాక్రానంగల్ ప్రాజెక్టు నిర్మాణం ఏ పంచవర్ష ప్రణాళికలో ప్రారంభించారు? నెక్స్ట్ క్వశ్చన్, భాక్రానంగల్ ప్రాజెక్టు నిర్మాణం ఏ పంచవర్ష ప్రణాళికలో ప్రారంభించారు? ఆన్సర్ ఆప్షన్ డి ఒకటవ పంచవర్ష ప్రణాళికలో. నెక్స్ట్ క్వశ్చన్, ఇచ్చిన వాటిలో అతి పొడవైన మానవ నిర్మిత ఇచ్చిన వాటిలో అతి పొడవైన మానవ నిర్మిత ఆనకట్ట ఏది? Option B Hirakud. Next question, Gobind Sagar సరస్సు ఏ రాష్ట్రంలో ఉంది? ఆప్షన్ సి హిమాచల్ ప్రదేశ్లో. నెక్స్ట్ క్వశ్చన్, భారీ నీటిపారుదల ప్రాజెక్టులు సాధారణంగా ఎంత ఆయకట్టు ప్రాంతాన్ని కలిగి ఉంటాయి? ఆన్సర్ పదివేల హెక్టార్ల కంటే ఎక్కువ ఆయకట్టు ప్రాంతాన్ని కలిగి ఉంటాయి. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో తెహ్రీ డ్యామ్ ఏ రాష్ట్రంలో ఉంది? భారతదేశంలో తెహ్రీ డ్యామ్ ఏ రాష్ట్రంలో ఉంది? ఆప్షన్ టూ ఆప్షన్ బి ఉత్తరాఖండ్లో. నెక్స్ట్ వన్, భారతదేశంలో చంబల్ లోయ ప్రాజెక్టు ఏ రెండు రాష్ట్రాల మధ్య ఉమ్మడి ప్రాజెక్టు? ఆన్సర్ రాజస్థాన్ ఇంకా మధ్యప్రదేశ్ రాష్ట్రాల మధ్య ఉమ్మడి project. Next question, Damodar valley కార్పొరేషన్ను ఏ సంవత్సరంలో ఏర్పాటు చేశారు? పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో. Next one, Mulla Periyar project ఏ రెండు రాష్ట్రాల మధ్య వివాదాస్పద ప్రాజెక్టు? ఆన్సర్ తమిళనాడు ఇంకా కేరళ రాష్ట్రాల మధ్య వివాదాస్పద project. Next question, Ram Ganga project ఏ రాష్ట్రంలో ఉంది? రామ్ గంగా ప్రాజెక్టు ఏ రాష్ట్రంలో కలదు? తెలంగాణ, మహారాష్ట్రలో. తెలంగాణ, మహారాష్ట్రలో. నెక్స్ట్ వన్, ఇడుక్కి ప్రాజెక్టు ఏ నదిపై నిర్మించారు? ఇడుక్కి ప్రాజెక్టు ఏ నదిపై నిర్మించారు? ఆప్షన్ బి పెరియార్ నదిపై. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో రెండో ఎత్తైన ప్రాజెక్ట్ ఏమిటి? Option C Bhakra Nangal. Next one, Gobind Sagar సరస్సు ఏ రాష్ట్రంలో ఉంది?
హిమాచల్ ప్రదేశ్లో. Next question, Gobind Sagar project, Gobind Sagar సరస్సు ఏ ప్రాజెక్టు నిర్మించడం వల్ల ఏర్పడింది? Answer Bhakra Nangal. Next one, Bhakra Nangal project మొత్తం ఎత్తు ఎంత? రెండు వందల ఇరవై ఆరు మీటర్లు. నెక్స్ట్ క్వశ్చన్, చిప్కో ఉద్యమం నాయకుడు ఎవరు? Answer option A Sundar Lal Bahuguna Chipko ఉద్యమం నాయకుడు. నెక్స్ట్ క్వశ్చన్, బిష్నోయి ఉద్యమం ఏ రాష్ట్రంలో జరిగింది? బిష్నోయి ఉద్యమం ఏ రాష్ట్రంలో జరిగింది? కేరళలో. నెక్స్ట్ వన్, నర్మదా బచావో ఆందోళన్ ఉద్యమ నాయకులు ఎవరు? మేధా పాట్కర్. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో అతి పొడవైన పంట కాలువ ఏది? ఇందిరాగాంధీ కాలువ. నెక్స్ట్ వన్, బగ్లీహర్ ప్రాజెక్టు ఏ రెండు దేశాల మధ్య వివాదాస్పదమైంది?